శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ఆశీస్సులతో వారి స్వహస్తాల మీదుగా సిద్దిపేట జిల్లా వరదరాజపురంలోని శ్రీ భూనీలా సమేత వరదరాజస్వామి ఆలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రాణప్రతిష్ఠ, యంత్రప్రతిష్ఠ, తిరుపతి సమిత్యోత ఆధ్యాత్మిక దేవరాజస్వామి ఉత్సవంలో భాగంగా గ్రామస్తుల ఆహ్వానం మేరకు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డేపల్లి రాజేశ్వరరావు పాల్గొన్నారు. పునఃప్రతిష్ఠ అనంతరం ఈటెల రాజేందర్ వారి ఆహ్వానం మేరకు రామానుజ చిన్నజీయర్ స్వామి వారికి రాజేందర్ స్వగృహానికి విచ్చేశారు. వారికి సన్నాయి మేళాలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు ఈటెల కుటుంబ సభ్యులు. చిన్నజీయర్ స్వామి వారు ఈటెల రాజేందర్ కుటుంబ సభ్యులతో పాటు వడ్డేపల్లి రాజేశ్వరరావు వారి పార్టీ కార్యకర్తలను తదితరుల సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, ఉన్నత పదవులతో వర్ధిల్లాలని ఆశీర్వదించి వారికి తీర్థప్రసాదాలు అందజేశారు. శ్రీ భూనీలా సమేత వరదరాజస్వామి వారి మరియు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి దర్శన భాగ్యం కలిగినందుకు నా అదృష్టంగా భావిస్తున్నానని, ఈ అవకాశం కల్పించిన ఈటెల రాజేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తానన్నారు వడ్డేపల్లి రాజేశ్వరరావు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.